కోలీవుడ్ డైరెక్టర్ శంకర్ డైరెక్షన్లో సినిమాలు అంటే ఓ రేంజ్లో ఉండేవి అప్పట్లో, ఇప్పుడు కాదు. శంకర్ లాస్ట్ మూవీ I, దాని తర్వాత రీసెంట్గా వచ్చిన మూవీ భారతీయుడు టూ. నిన్న గ్రాండ్గా ఈ సినిమాని రిలీజ్ చేస్తే ఈ సినిమా రిజల్ట్ దారుణంగా వచ్చింది ఆడియన్స్ దగ్గర నుండి. అసలు ఈ సినిమాని తీసింది శంకరేనా అనిపించేలా ఉంది ఈ సినిమా. దీంతో ఆయన రేంజ్ పూర్తిగా పడిపోయిందని చెప్పాలి. ఒకప్పుడు రోబో, బాయ్స్, అపరిచితుడు ఈ సినిమాలతో సంచలనం సృష్టించాడు. ఇప్పుడు మాత్రం ఏ సినిమా తీసినా ఫ్లాప్ అవుతుంది. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే భారతీయుడు టూ సినిమా దారుణంగా నిరుత్సాహపరచడంతో మెగా ఫ్యాన్స్ అంతా కూడా నిరుత్సాహంలో చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే present pan India star Ram Charan గారు శంకర్ డైరెక్షన్లో గేమ్ చేంజర్ అనే సినిమా వస్తున్న సంగతి తెలిసిందే. అసలు ఇండియన్ టూ కంటే ముందు ఈ గేమ్ చేంజర్ మూవీనే రావాలి. కానీ అనుకోకుండా గేమ్ చేంజర్ మూవీని సగంలో ఆపేసి ఇండియన్ టూని పూర్తి చేశాడు. సో ఇప్పుడు ఇండియన్ టూ పరిస్థితి ఎలా ఉంటే రేపు గేమ్ చేంజర్ మూవీ పరిస్థితి ఎలా ఉంటుందో అని మెగా ఫ్యాన్స్ అంతా కూడా నిరుత్సాహంలో ఉన్నారు. గేమ్ చేంజర్ మూవీ ఒక పొలిటికల్ డ్రామా నేపథ్యంలో తెరకెక్కుతుంది. ట్రిపుల్ ఆర్ మూవీతో ఉన్న రామ్ చరణ్ ఇమేజ్ని ఈ గేమ్ చేంజర్ మూవీ శంకర్ నిలబెడతాడా లేదా అనేది చూడాలి. మెగా ఫ్యాన్స్ అంతా కూడా ఇక అస్సామే అంటున్నారు. చూద్దాం మరి భారతీయుడు టూ రిజల్ట్తో గేమ్ చేంజర్ మూవీలో ఏమైనా మార్పులు చేస్తాడో ఏమో.